అందరికీ నమస్కారం. భారతీయ క్రికెట్లో అమర్నాథ్ సోదరుల గురించి తెలియజేస్తున్నామంటే, ఒకప్పుడు భారతదేశానికి ఆల్రౌండర్గా ఆడినటువంటి శ్రీ లాలా అమర్నాథ్ గారి కుమారులే ఈ సురేంద్ర అమర్నాథ్, మహేంద్ర అమర్నాథ్ అని వీరిద్దరు. Surendra Amarnath left hand batsman, Mohinder Amarnath right hand batsman. అయితే ఇద్దరిది డిఫరెంట్ స్టైలు. ఈయన వన్ డౌన్ దిగేవాడు, ఈయన ఏ డౌన్లో కావాలంటే ఆ డౌన్లో పంపిస్తుంటారు. మహేంద్ర అమర్నాథ్ ఆల్రౌండర్ కూడా. సునీల్ గవాస్కర్ మహేంద్ర అమర్నాథ్ ప్రపంచ అత్యుత్తమ బ్యాట్స్మన్ అని కీర్తించడం జరిగింది. అయితే వీళ్ళు ఇరువురు 24 సెప్టెంబరు 50లో పుట్టినవాడు మహేంద్ర అమర్నాథ్. అయితే ఈయన 69 టెస్టులో 4378 పరుగులు చేశాడు. 11 సెంచరీలు, 24 50లు ఉన్నాయి. అయితే ఈయనకంటే ఎక్కువ తక్కువ పరుగులు చేశాడు ఆయన.